మండల కేంద్రమైన దొనకొండలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండల పరిధిలో మొత్తం రెండు వందల నలభై మంది సేవామిత్ర, ఐదు మందికి సేవారత్న అవార్డులు ఎంపిక కాగా వారందరినీ ప్రశంసాపత్రాలు, శాల్వాలతో సన్మానించారు. MPP Shrimati Burigalla Usharani, vice M P P Mitta Kotireddy, M P D O Vasantharao Naik, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా ఆశించకుండా మాకు ఇచ్చిన పారితోషికం సరిపోద్ది, మేము జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలను నేరుగా చేరుస్తాము, మీకు ఇచ్చిన ఐదు వేలు సరిపోనప్పుడు కూడా పార్టీ కోసం జగన్ జగన్మోహన్ గారు మేము ప్రేమతో చేస్తున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు లాంటి నాయకుడు మనకు కావాలి, జగన్మోహన్ గారు లాంటి పాలన మనకు కావాలి. అంతకుముందు రాజశేఖర్ గారి పాలన చూసాము. రాజశేఖర్ గారి పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలన్నీ నేరుగా హండ్రెడ్ పర్సెంట్ శాచురేషన్ ద్వారా ఎన్నో పథకాలు పేదవాళ్ళకు చెందని, అదేవిధంగా జగన్మోహన్ గారు కూడా ఏ నాయకుడు చెప్పిన విధంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా పేదోళ్ళు అని చెప్పేసి నాయకుడు చెప్పే నాయకుడు ఒకే ఒక నాయకుడు, ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ తెలియజేస్తున్నా. కొంతమంది నాయకులు చెప్తుంటారు, మేము ఒక సామాజిక వర్గంగా చేస్తాం, మిగిలిన మిగిలిన సామాజిక వర్గాన్ని చేయమని చెప్పి. వచ్చే నెల మూడవ తేదీకి సిద్ధం సభకు ఇచ్చేస్తున్నారు కాబట్టి అన్ని గ్రామాల నుంచి ప్రజలందరూ, నాయకులందరూ, కార్యకర్తలందరూ వేలాది మందిగా తరలి వెళ్ళి రావాల్సి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అదేవిధంగా వాలంటీర్లు అన్ని గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు మెయిన్ సమస్య నా దృష్టికి వచ్చింది మంచినీటి సమస్య. వెలుగొండ కంప్లీట్ అయిపోయింది. జగన్మోహన్ గారు కూడా వచ్చి వెలుగొండ తొందరలో ఓపెన్ చేస్తారు. వెలుగొండ నుంచి కూడా మనకు నీళ్ళు వస్తాయి. అదేవిధంగా ఈ సాగర్ నీళ్ళ నుంచి కూడా ఎలక్షన్లు అయిన తర్వాత, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి సపోర్ట్తో అన్ని గ్రామాలకి ఇంటింట కుళాయి ప్రస్తుతం కుదరదు, కానీ అన్ని గ్రామాలకి మంచినీళ్ళు ఏర్పాటు చేస్తాను. వాలంటీర్లు అందరూ అన్ని గ్రామాల్లో చెప్పవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అన్ని చెరువులు నింపడం కోసం కూడా ఒక మంచి ప్రణాళికను తీసుకొచ్చి అన్ని చెరువులు నింపేసి గ్రౌండ్ వాటర్ పెంచే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Like, share, subscribe, and get notification.